ఉస్మానియా ఆసుపత్రికి నిత్యం మూడు వేలకు పైగా O P కోసం రోగులు వస్తుంటారు. వారందరికీ సేవలు అందించడంలో జూనియర్ వైద్యులదే కీలక పాత్ర. సమ్మె దృష్ట్యా జూడాలు O P, ఎలెక్టివ్ సర్జరీలకు దూరంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో రోగులకు ఇబ్బంది లేకుండా తీసుకుంటున్న చర్యలపై ఉస్మానియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ నాగేంద్రతో ETV ముఖాముఖి.
రాష్ట్ర వ్యాప్తంగా రెండో రోజు జూడాల సమ్మె కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఉస్మానియా ఆసుపత్రిలో ఎక్కువ సంఖ్యలో జూడాలు ఉంటారు కాబట్టి ప్రస్తుతం ఆసుపత్రిలో అటు O P సర్వీసెస్ కావచ్చు, ఎలెక్టివ్స్కి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారు ఇబ్బంది రాకుండా ఉండే తెలియసేందుకు ఉస్మానియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ నాగేంద్ర మనతో ఉన్నారు. మరిన్ని వివరాలు ఆయన మాటలు తెలుసుకుందాం. సార్, ఈ రెండు రోజుల నుంచి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
అంటే ఈ స్ట్రైక్ నోటీస్ మాకు ముందే ఇవ్వడం జరిగింది. దీనికి ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మనకు ఉన్నటువంటి ఫెకల్టీనే ఏ యూనిట్లో ఉన్న ఫెకల్టీ టోటల్ ఫెకల్టీ మొత్తము ఓపీలో ఉండాలని చెప్పేసి మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నిన్న హెచ్ఓడిస్ మీటింగ్ కూడా పెట్టి అవసరాన్ని బట్టి ఫెకల్టీని అరేంజ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత మన దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క జూడాసు అత్యవసర వైద్య చికిత్సలకు స్ట్రైక్కి వెళ్ళలేదు. ఓన్లీ ఎలక్టివ్ సర్జరీస్, ఎలక్టివ్ ఓపీస్కే మనకు స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అయినా మనకు ఉన్నటువంటి ప్రొఫెసర్స్ ఇప్పుడు ఉస్మానియా హాస్పిటల్లో నలభై ఐదు మంది ప్రొఫెసర్స్, నలభై మంది అసోసియేట్లు, వన్ నాట్ త్రీ అసిస్టెంట్ ప్రొఫెసర్లు, డెబ్బై ఎనిమిది మంది సీనియర్ రెసిడెంట్ ఉన్నారు. వాళ్ళనే మనము డివైడ్ చేసి, వర్క్ డివైడ్ చేసి వాళ్ళను వాళ్ళ ద్వారా ఓపీ తర్వాత ఎలక్టివ్ ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. నిన్న మనకు అప్రాక్సిమేట్లీ మూడు వేల మూడు వందల తొంభై రెండు ఓపీ రావడం జరిగింది. నూట నలభై రెండు ఆపరేషన్లు చేయడం జరిగింది. నూట ఇరవై తొమ్మిది అడ్మిషన్స్ మన దగ్గర నిన్న అవ్వడం జరిగింది.
అయితే కొన్ని విభాగాల్లో ఇబ్బంది అయితే ఉంది జూనియర్ డాక్టర్ల సమ్మె కారణంగానే కూడా తెలుస్తుంది. ప్రధానంగా ఏ విభాగాల్లో కాస్త ఇబ్బందికరంగా ఉందంటారు?
అంటే మనకు రెగ్యులర్గా ఈ యొక్క ఓపీ అనేది కొంచెం ఫెకల్టీకి బర్డెన్ అవుతుంది, కానీ ఓపీ అందరు చూడడం జరుగుతుంది. ఓన్లీ ఎమర్జెన్సీ మనకు బైకట్ చేసినప్పుడు ఎమర్జెన్సీలో మనకు ఫెకల్టీ కొంచెం తక్కువ ఉంటుంది. అంటే ఆఫ్టర్ టూ ఓ క్లాక్ తక్కువ ఉంటారు కాబట్టి అప్పుడు మనం ప్రత్యామ్నాయ మార్గాలు చేయాల్సినటువంటి అవసరం ఎక్కువ ఉంటుంది. తర్వాత అప్పుడు మనకేమైనా ఇబ్బందులు అవుతాయేమో ఎప్పటికప్పుడు మేము సమీక్షించుకోవాల్సి వస్తుంది అనమాట.
సరే, అయితే ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి సిబ్బందికి సంబంధించి అటు హాలిడేస్ కావచ్చు, లీవ్స్కి సంబంధించి ఏమైనా డెసిషన్ తీసుకున్నారా? వాళ్ళు లీవ్స్ క్యాన్సిల్ చేయాలంటే?
యాక్చువల్లీ స్ట్రైక్ నోటీస్ ఇచ్చినప్పుడే మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే లీవ్లు నో లీవ్స్ అని చెప్పి చెప్పడము. నిన్న కూడా ఒక మెడికల్ ప్రొఫెసర్ లీవ్లో ఉంటే అతన్ని కూడా మళ్ళీ బ్యాక్ తెప్పించడం జరిగింది. ఇప్పుడు లీవ్స్ అలో చేయట్లేదు. పాత వాళ్ళు ఎవరైతే లీవ్లు పెట్టినారో వాళ్ళందరినీ బ్యాక్ తీసుకోవడం జరిగింది.
సరే, అయితే జూనియర్ డాక్టర్లు కూడా మేమేం రోగులను ఇబ్బంది పెట్టాలనుకోవడం లేదు, బట్ ఇక్కడున్న రోగులకు సంబంధించి పాత బిల్డింగ్ లేకపోవడం వల్ల చాలామందిని ఫ్లోర్ బెడ్ పై నుంచి ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది. అందుకనే కొత్త భవనం కావాలని చెప్పి ఆందోళన చేపడుతున్నాం అంటారు. మీరేమంటారు దీనిపైన?
అంటే దీనికి ఒక జూనియర్ డాక్టర్సే కాదు, సీనియర్ డాక్టర్స్ కూడా చాలాసార్లు గతంలో ఒక కొత్త బిల్డింగ్ కావాలని చెప్పేసి అడగని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రాగానే మమ్మల్ని కూడా పిలిచి అడగడం జరిగింది, కొత్త బిల్డింగ్ ఎలా చేద్దామనేది.
హానరబుల్ హెల్త్ మినిస్టర్ కానీ హెల్త్ సెక్రటరీ, చాలామంది ఆ ఉన్నతాధికారులు కొత్త బిల్డింగ్ రావాలని ఎన్నో ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఈవెన్ కోర్టులో కూడా మనము సానుకూలంగా సంధించాలని చెప్పేసి ఎన్నోసార్లు కోర్టులో కూడా రావడం జరిగింది. బట్ ఫైనల్ డెసిషన్ కోర్టులో ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది. దానికి ప్రత్యామ్నాయంగా కూడా వేరే స్థలాన్వేషణ కూడా ప్రభుత్వం చేస్తుంది. ప్రభుత్వం సానుకూలంగా ఉంది, కొత్త బిల్డింగ్ కావాలని చెప్పేసి త్వరలో వస్తుందని ఆశిస్తాం.
సో ఇది అయితే పా కొ- కొత్త భవనం తీసుకురావాల్సిన అవసరం తప్పనిసరిగా ఉందని, రోగులకు ఇబ్బంది కలగకుండా కొత్త భవనం ఏర్పాటు చేయాలనేది ప్రతి ఒక్కరి ఆకాంక్ష ఉన్నప్పటికీ కూడా ఇటు జూనియర్ the- వైద్యులు ఎవరైతే ధర్నా చేస్తున్నారో సమ్మె నేపథ్యంలో రోగులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు అన్ని విభాగాల్లో కూడా ఇప్పటికే సిబ్బంది సర్దుబాటు పూర్తయిందని చెప్పేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా రోగులకి ఓపీ ఎలక్టివ్ సేవలను సైతం అందిస్తున్నాము అని చెప్పి డాక్టర్ నాగేంద్ర చెప్తున్నారు. కెమెరా పర్సన్ బాలాజీతో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.